ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి ఎమ్మార్పీఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ గౌరవనీయ బొంగ సంజయ్ మాదిగ గారు, అలాగే మన రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షులు టిఎం రమేష్ మాదిగ గారి ఆదేశాల మేరకు ఉమ్మడి గుంటూరు, పల్నాడు జిల్లాలు నర్సాపేటలు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులుగా అర్పించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ఒక ఉద్దేశం, ముందుగా చంద్రబాబు నాయుడు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన మాల మహానాడు సంఘాన్ని ఎమ్మార్పీఎస్ఎస్ మాన్యశ్రీ వ్యవస్థాపక అధ్యక్షులు బొంగ సంజయ్ మాదిగ గారి తరపున మేము, ఉమ్మడి గుంటూరు పల్నాడు జిల్లా తరపున మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ ఆగస్టు నెలలో ఇచ్చిన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని మేము స్వాగతిస్తూ, గౌరవిస్తూ, ఎస్సీలో ఉండే 59 ఉపకులాలు మొత్తం మేము సుప్రీంకోర్టుని దేవాలయంగా పూజించుకుంటూ వస్తున్నాము. దానిలో భాగంగా మన ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉన్నారు. ఎస్సీ వర్గీకరణ చేసే దిశలో ఎస్సీ ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా కమిటీని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా కమిషన్లు పంపుతున్నారు. దానిలో భాగంగా మేము ఎవరు అభ్యంతరాలు వాళ్ళు మేము ఎస్సీలో ఉన్న 59 ఉపకులాలు మాదిగలు కావచ్చు, రెల్లి కావచ్చు, బుడగ జంగాలు కావచ్చు, డొక్కా కావచ్చు, ప్రతి కులం వాళ్ళకి వినతిపత్రాలు, అభిప్రాయాలు సమర్పించుకుంటూ తిరుగుతున్నారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు మొన్న వర్గీకరణ కట్టుబడి ఉన్నాను అని మళ్ళీ స్పష్టంగా మాదిగలు ఉన్న 59 ఉపకులాలకు హామీ ఇవ్వడం కూడా జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని జీర్ణించుకోలేని మాల మహా సంఘాలు చంద్రబాబు నాయుడు గారి మాటలను వక్రీకరణ చూపించి చంద్రబాబు నాయుడు గారిని అనుచిత వ్యాఖ్యలను మేము ఎమ్మార్పీఎస్ఎస్ తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు కావస్తున్నా కానీ ఎస్సీల్లో ఉండే మాల సామాజిక వర్గం ఇంకా రిజర్వేషన్ ఫలాలు అందుతున్నాయి, వాళ్ళే దోచుకుంటున్నారు. విద్యా వైద్య రంగం అన్నింటిలో మాలలే ముందుంటున్నారని మేము ఈ సభాముఖంగా ఎంఆర్పీఎస్ తరపున మేము ఖండిస్తున్నాము. దానిలో దృష్టి పెట్టుకొని సుప్రీంకోర్టును తీర్పును గౌరవించి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా స్పష్టంగా హామీ ఇచ్చి వర్గీకరణ మీద, దానిలో భాగంగా గత 2014లో, 2012-14లో చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేసినప్పుడు ఎస్సీలు నుండి 58 ఉపకులాలు ఎంతో మంది దారుణంగా ఇబ్బందులకు ఎదురయ్యినాయో ఆ ఇబ్బందులు మొత్తం ఆయన చూసినాడు. పాదయాత్ర చేస్తా మొత్తం చూసి ఆయన ఆ రోజు ఆయన జీర్ణించుకోలేక, ఆయన మనస్సాక్షిని చంపుకోలేక వెంటనే ఎస్సీ వర్గీకరణకి గవర్నమెంట్ వచ్చిన, అధికారం వచ్చిన వెంటనే చేస్తారని మాట ఇచ్చి మాట మీద నిలబడ్డ వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి పైన మాల మహాసంఘాలు ఇలా అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని మళ్ళీ తీవ్రంగా ఎమ్మార్పీఎస్ఎస్ తరపున మేము ఖండిస్తున్నాము.
దానిలో ముఖ్య ఉద్దేశము ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిన రాజ్యాంగము చిన్న కులాలకు అతీతంగా ఎస్సీ వర్గీకరణకు అయితేనే అన్ని కులాలకు లబ్ధి పొందుద్దని మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు మాట్లాడిన మాటలు అవి గుర్తుంచుకోవాలని చెప్పేసి మాల సోదరులకు చెబుతున్నాను, నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకొక అంశము, ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అనేది గత 30 సంవత్సరాల నుంచి మాదిగలే పోరాటం చేస్తున్నారు. కానీ ఓన్లీ మాదిగల సమస్య కాదు. నిన్న చూసే ఉంటారు, ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఏకసభ్య కమిషనర్ రాజా రంజన్ గారికి వస్తే డొక్కలు, రెల్లి, దైనంద రకరకాల కులాలు మొత్తం వచ్చి మా అభిప్రాయం, వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు మొత్తం చెప్తే అంత కమిటీని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా కమిటీని తిప్పి ప్రజలకి మాదిగలున్న మాదిగల ఉపకులంలో 59 కులాలకి న్యాయం చేయాలని చంద్రబాబు నాయుడు గారు చూస్తుంటే ఆయన మీద అనుచిత వ్యాఖ్యలు చేయటం మాల మహాసంఘాలకి తీవ్రంగా హెచ్చరిస్తున్నానని చెప్పేసి మీ సభాముఖంగా నేను డిమాండ్ చేస్తున్నాను.